ప్రభుత్వ పథకాలు, తెలంగాణ సాధించిన విజయాలను ప్రజలకు చేరవేయడమే లక్ష్యంగా ప్రింట్ అవుతున్న తెలంగాణ మాసపత్రిక సమాచార ఆఫీస్ గడప దాటడం లేదు. వేలాది కాపీలను గ్లుడ్జ్ పేపర్పై అందంగా ముద్రించి మూలకేస్తున్నారు. కోట్లు ఖర్చు చేసి ప్రింట్ చేస్తున్న ఈ పత్రిక ప్రజల్లోకి వెళ్లకపోవడంపై అనేక అనుమానాలున్నాయి. కొందరు అధికారులు కావాలనే వాటిని బయటకు పంపడం లేదనే చర్చ కూడా ఉంది. డిపిఆర్ఓ ఆఫీసుల్లోనూ కుప్పలు తెప్పలుగా ఈ సమపత్రికలు దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు, తెలంగాణ సాధించిన విజయాలను ప్రజలకు చేరవేయడమే లక్ష్యంగా ప్రింట్ అవుతున్న తెలంగాణ మాసపత్రిక సమాచార ఆఫీస్ గడప దాటడం లేదు. వేలాది కాపీలను గ్లుజ్ పేపర్పై అందంగా ముద్రించి మూలకేస్తున్నారు. కోట్లు ఖర్చు చేసి ప్రింట్ చేస్తున్న ఈ పత్రిక ప్రజల్లోకి వెళ్లకపోవడంపై అనేక అనుమానాలున్నాయి. కొందరు అధికారులు కావాలనే వాటిని బయటకు పంపడం లేదనే చర్చ కూడా ఉంది. డిపిఆర్ఓ ఆఫీసుల్లోనూ కుప్పలు తెప్పలుగా ఈ మాసపత్రికలు దర్శనమిస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని కంచిరాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, తెలంగాణ మాసపత్రిక I&PR గడప దాటడం లేదని తెలుస్తోంది, మరి అసలు ఏమవుతోంది?
ఒక మాసపత్రికను ప్రతి నెల విడుదల చేస్తుంది. ఆ మాసపత్రికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపడుతున్న సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతర కార్యక్రమాలు కావచ్చు, ప్రజల్లోకి చేరేలాగా పత్రిక దోహదపడుతుంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక టీం ఉంటుంది. అదేవిధంగా ప్రత్యేకంగా బడ్జెట్ కూడా కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతిసారి బడ్జెట్లో కూడా I&PR శాఖలో దాని పరిధిలో నిర్వహించే మాసపత్రికకు నిధులు కేటాయిస్తుంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రన్ చేస్తున్న ఈ మాసపత్రికలో ఎడిటర్తో పాటు ఎగ్జిక్యూటివ్ ఎడిటర్స్, అదేవిధంగా అసోసియేట్ ఎడిటర్లు, కింది స్థాయి సిబ్బంది కూడా ఉంటారు. తెలుగుతో పాటు ఉర్దూలో ఈ పత్రిక ప్రచురణ జరుగుతుంది. క్వాలిటీ పేపర్తోని పత్రిక ప్రచురిస్తారు. కానీ ఈ పత్రిక మాత్రం I&PR గడప కూడా దాటట్లేదు. తెలంగాణ వ్యాప్తంగా గ్రామ సచివాలయం నుంచి వెళ్ళి రాష్ట్ర సచివాలయం వరకు ప్రతి చోట ఈ పత్రికలు కనపడాలి. అదేవిధంగా ప్రజా ప్రతినిధుల ఇండ్లకు చేరాలి. దాంతోపాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే నిరుద్యోగుల చేతుల్లో కూడా ఈ పత్రిక వెళ్ళాలి. కానీ ఇది ఎక్కడా కనిపించట్లేదు. రాష్ట్ర పత్రికలు కూడా ఉన్నాయి. కనీసం అధికారుల చేతుల్లో కూడా ఈ వెళ్ళలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారుల పైన
ప్రత్యేక సంచికను కూడా విడుదల చేశారు. దాదాపు 100 పేజీలతోని ఈ సంచికను విడుదల చేశారు. చూడొచ్చు ఈ సంచిక. కానీ ఇప్పటి వరకు ఇది గ్రామ స్థాయి కానీ రాష్ట్ర సచివాలయం కాడ కూడా చేరలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం
చేరలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అమలు చేసిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలను ప్రజల్లోకి చేర్చడంలో ఈ పత్రిక చాలా దోహదపడుతుంది. కానీ ఈ పత్రిక
డిపిఆర్ఓ కార్యాలయాలు ఉన్నాయి. డిపిఆర్ఓ కార్యాలయాలకు రాష్ట్ర కేంద్ర కార్యాలయం నుంచి జిల్లాలకు వెళ్తుంటాయి. కానీ అక్కడ నుంచి కింది స్థాయికి చేరట్లేదు. ఎక్కడికక్కడ ప్యాక్ చేసిన బండిలు అక్కడనే డిపిఆర్ఓ కార్యాలయాలు ఉన్నాయి. పేరుకు 1-2 జిల్లాల్లో మాత్రం డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నట్లు లెక్కలు చూస్తున్నా గ్రామ స్థాయిలోకి పత్రికలు చేరడం లేదని దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంలోనే 54,000 ఉద్యోగాల భర్తీ చేశారు. ఆ అంశాలతో పాటు అమలు చేసిన గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా మిగిలిన సంక్షేమ పథకాలు ఉచిత ఆర్టీసీ బస్సు కావచ్చు, 200 యూనిట్ల ఉచిత కరెంటు కావచ్చు, ఇక మిగిలిన సంక్షేమ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. ఎందుకంటే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే నిరుద్యోగులు ప్రధానంగా ఈ మ్యాగజైన్ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు యోజన మ్యాగజైన్ ఏ విధంగా ప్రిఫర్ చేస్తారో, ఏ విధంగా సీరియస్ గా చదువుతారో, తెలంగాణలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ప్రతి నిరుద్యోగి కంపల్సరీ మ్యాగజైన్ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందులో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, దానికి సంబంధించిన బడ్జెట్ కావచ్చు, అదేవిధంగా పూర్తి లెక్కలతో సహా మ్యాగజైన్ లో ముద్రించబడతాయి. ఏ పేపర్ చదివినా కూడా లేని సమాచారం ఓన్లీ కేవలం తెలంగాణ మాసపత్రిక దగ్గరే ఉంటుంది. కాబట్టి తెలంగాణ నిరుద్యోగులు కంపల్సరీ మాసపత్రిక చదువుతారు. కానీ అశోక్ నగర్ లో కావచ్చు, దిల్సుఖ్ నగర్ లో కావచ్చు, అమీర్పేటలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఏ బుక్ స్టాల్ లో కావచ్చు, ఎక్కడా కూడా ఇది కనబడట్లేదు. దీన్ని బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు. కొంతమంది అక్కడ ఉన్న స్టాల్స్ లలో కూడా వీటిని ప్రింట్ తీసి 40 రూపాయలకు అమ్ముతున్నారు. వాస్తవంగా ఇది 20 రూపాయలకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. నిరుద్యోగులకు కొన్ని చోట్ల ఉచితంగా కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం ఉంటే చేయాల్సి ఉంటే చేస్తుంది. ఎందుకంటే లైబ్రరీలో ఉచితంగా పంపిణీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 6,000 పైగా గ్రంథాలయాలు ఉన్నాయి. ఆ గ్రంథాలయాలకు తప్పనిసరిగా ఈ మ్యాగజైన్స్ కు చేరాల్సి ఉంది. కానీ ఒక్క గ్రంథాలయం కూడా మ్యాగజైన్ చేరలేని పరిస్థితి. నామకే వస్తు కొన్ని చోట్లనే గ్రంథాలయాలకు ఈ మ్యాగజైన్ చేరుతుంది. కానీ దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్, అమీర్పేట చోట్లలో అక్కడ ఉన్న బుక్ స్టాల్స్ జిరాక్స్ ప్రింట్లు తీసి జిరాక్స్ కాపీలను 40 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే 20 రూపాయలకు దొరకాల్సిన మ్యాగజైన్
20 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే 20 రూపాయలకు దొరకాల్సిన మ్యాగజైన్ 40 రూపాయలకు చేరుతుందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రతి నెల ఈ పత్రిక 24,000 కాపీలు ప్రింట్ చేస్తుంది. తెలుగులో 20,000, ఉర్దూలో మరొక 4,000ను ప్రింట్ చేస్తుంది. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఒక టీం ఉంది, వ్యవస్థ ఉంది. కానీ మ్యాగజైన్ మాత్రం గ్రామ స్థాయికి కావచ్చు, జిల్లా స్థాయికి కూడా చేరలేని పరిస్థితి కోరుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మ్యాగజైన్ని ఏర్పాటు చేసి చేస్తున్నారు. గత సెప్టెంబర్ ఎక్కడ చూసినా కూడా ఈ మ్యాగజైన్స్ కనబడుతూ ఉంటాయి. ఇది అక్టోబర్ మ్యాగజైన్, నేను సచివాలయం మీడియా సెంటర్లో తీసుకున్న అక్టోబర్ సంబంధించింది. ఇక ప్రతి నెల మ్యాగజైన్స్ అక్కడనే ఉంటాయి. గత ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేసిన ఐఎన్పిఆర్ సంబంధించిన శాఖ అధికారులు గతంలో ఈ మ్యాగజైన్ జనాల్లోకి చేర్చబడంలో చాలా కీలకంగా వివరించారు. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా ఈ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు కావచ్చు, వాటిపైన జనాల్లోకి తీసుకెళ్లడం ఐఎన్పిఆర్ శాఖ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనేది విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమంది ఐఎన్పిఆర్ శాఖలో ఉన్న సిబ్బంది పనిచేస్తున్నారని ఐఎన్పిఆర్ సంబంధించిన శాఖకు సంబంధించిన అధికారులు చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే చంద్రిక, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ మ్యాగజైన్ మాత్రం జనాల్లోకి వెళ్ళట్లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మ్యాగజైన్ జనాలు
సమాచారం చేరితే వాళ్ళు ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కూడా ఒక డిమాండ్ అయితే కనబడుతుంది చంద్రిక.